నీట్ విద్యార్థులతో బేరసారాలు, 10 లక్షల చొప్పున 27 మందితో ఒప్పందం. గుజరాత్లోని గోధ్రాలో పాఠశాల ప్రిన్సిపల్, టీచర్ సహా 5 అరెస్టు. సిబిఐ దర్యాప్తుపై మీ స్పందన ఏంటి? నిట్ యూజీసీ పరీక్షల అక్రమాలపై కేంద్రం ఎన్టీఏకు సుప్రీంకోర్టు ప్రశ్న, 2 వారాలలో తెలియజేయాలని ఆదేశం. నేను చెప్పలే, 1 1 1 2 2 2 అద్భుతమైన మార్కులతో శ్రీ చైతన్య నారాయణ ఇంకేదేదో పేర్లు చెప్తారు కదా, యాడ్లు వస్తాయి అవి. చిన్నప్పటి నుండి చూసి చూసి ఈ చెవులు వింటా అంటే ఈ చెవులో రక్తం వచ్చేది నాకు. 1 2 3 అద్భుతమైన ప్రగతితో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దూసుకుపోతున్న అగ్రగామిలో నిలుస్తున్న సంస్థలు అని చెప్తారు. ఏముండదు అలా. నేను చెప్తాను, నేను వాస్తవం ఏందో నేను చెప్తాను. నేను చెప్తుంటారా ఏమనుకోరు కదా, ఉన్న ముచ్చటే చెప్తా. అలా ఎవడెవడైతే మంచిగా చదువుతాడో, ఇప్పుడు మీరు ఒకసారి విద్యా సంస్థల దగ్గరికి అందరి దగ్గరికి పోదాం మనం. 10వ తరగతిలో బైకి బై వచ్చిన తీసుకొస్తాయి ఈ సంస్థలన్నీ. పెద్ద సంస్థలు ఏవైతే కార్పొరేట్ ఉంటాయి కదా, రెడ్ కార్పొరేట్ పరిచి మన రైతన్నల రక్తాన్ని తాగే కార్పొరేట్ విద్యా సంస్థలు అవి. రెడ్ కార్పొరేట్ని ఇట్లా భరుస్తారు, మన ప్రాణాలతోనే ఆడుకుంటారు వాళ్ళు. అయితే వీళ్ళు 1 1 2 2 3 3 ఏముండదు అలా లొట్ట పీస్. 10వ తరగతిలో ఎవడైతే మెరిట్ వస్తాడో వానే తీసుకొస్తారు, తీసుకొచ్చి వానే చదివిస్తారు. ఇంకొక ఉదాహరణ ఏంటంటే ఈ క్యాంపస్లు ఉంటాయి కదా, వాళ్ళ వాళ్ళ బ్రాంచీలల్లా 5 నిమిషాలు 10 నిమిషాలు లేట్ చేస్తారు ఈ మెరిట్ విద్యార్థులు. ముందుగానే పేపర్ లీక్ చేస్తారు, దాని సమాచారాన్ని దాని తర్వాత పంపిస్తారు, ఇక రావా. అదొక అంశం. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండ్ అదే నడుస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం ఒకటి. ఇక ఇక్కడ విద్యార్థులు పైసలు ఉన్నాయా, నీ కొడుకు శుద్ధమొద్దు అయినా వాడిని టాపర్ చేస్తా. నేను నిన్ననే చదివిన దీంట్లో ఏది ఇంగ్లీష్ ఆర్టికల్ వచ్చింది, 720కేమో 715 సంథింగ్ ఏమో ఈ నిట్టు మార్కుల బైకి బై అలా వేసేటప్పుడు ఆమె ఆల్రెడీ ఏది సైన్స్ సబ్జెక్ట్లో ఫెయిల్ అయింది, ఆల్రెడీ ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయింది, కానీ దీంట్లో టాపర్గా నిలిచింది. ఆశ్చర్యం అనిపించింది నాకు. డబ్బుంటే చూడు ఎట్లయిపోయిందో. ఇలాంటి వాళ్ళని తీసుకుపోయి రేపు పొద్దుగాల ఏం చేస్తారు? ఇప్పుడు డాక్టర్ అనే వ్యక్తి మేధా సంపత్తి ఉంటేనే ఆపరేషన్ చేయగలుగుతాడు. శుద్ధమొద్దును తీసుకొస్తే అది గొర్రెనా బర్రెనా చీరనీకి, లేకపోతే చచ్చిపోయిన గొర్రెనా, మటన్ కూరనో చికెన్ కూరనో వండుకొని దీనికి మనుషుల జీవితాలతోని వ్యాపారం చేస్తున్నారు. ఆఖరికి ఇంకా విచిత్రం ఏంటంటే మన ఒంట్లో బ్లడ్ ఉంటుంది. నిన్న ఏంది రక్తం దాన దినోత్సవం కదా, రక్తం దానం చేసే దాంట్లో ఆ రక్తంలో కూడా కల్తీ ఉన్నదట. ఇక ఏం మాట్లాడుకుందని చెప్పారు. తిన్న అన్నంలో కల్తీ, తాగే నీళ్ళల్లో కల్తీ, ఆఖరికి బ్లడ్లో కూడా కల్తీ అంటే ఇక మీరే ఆలోచించాలి తెలంగాణ బిడ్డలారా, ఆలోచించాలి. ఇప్పుడు చెప్తున్నా కదా, విద్య అనేది ఒకప్పుడు చెట్ల కింద మంచిగా హాయిగా చదువుకున్నాం. రోజు ఎంత 9 గంటలకు పోతే 5 గంటలకు, 4 గంటల నుండి 3 గంటలకే బడి క్లాసులన్నీ బంద్. 3 గంటల నుంచి 5 గంటల దాకా గేమ్స్ ఆడిపించేది. ఆ 9 గంటలకు పోతే మళ్ళీ 11 గంటలకు హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఉండేది, మళ్ళీ లంచ్ టైం ఒక గంట ఉండేది. మంచిగా చదువు చెప్పేది, చెప్పే 3-4 గంటలైనా అద్భుతంగా ఉండేది. ఈరోజు అట్లా కాదు, బాత్రూములు లాంటి అగ్గిపెట్టె లాంటి బిల్డింగులు ఉంటాయి, దాంట్లోనే వానికి పుస్తకాలు ఇన్ని తెస్తారు, హోంవర్క్ అంటారు, అదంటారు, ఈ టెస్ట్ అంటారు, ఆ టెస్ట్ అంటారు. అబ్బబ్బబ్బబ్బా, వానికి ప్రశాంతత ఉండదు, పాడు. రేపు ఏదైనా గట్టి కష్టం వస్తే సూసైడ్ అంటాడు. మానసికంగా స్ట్రాంగ్ ఉండలేరు వాళ్ళు. నేను చెప్తున్నా కదా, వాస్తవం ఇది. ఎవరు అవునన్నా కాదన్నా దరిద్రంగా ఉన్నది విద్యా వ్యవస్థ, దరిద్రంగా ఉంది. పైసల కోసం మాత్రమే.